మనం ఇప్పుడు గుత్తికోట రైల్వే స్టేషన్లో రైల్వే అధికారులు, ఆర్యవైశ్య సంఘం, అలాగే ఆటో యూనియన్ సభ్యులు, అలాగే గుత్తికోట సంరక్షణ సమితి సభ్యులు అందరూ కలిసి ఈ యొక్క గాంధీ జయంతి సెలబ్రేషన్ చేస్తున్నాము. గుత్తికోట రైల్వే స్టేషన్ స్టార్ట్ అయితేనే మొట్టమొదటి కార్యక్రమం గాంధీ జయంతి చేస్తున్నాము. ఎందుకంటే ఈ ప్రాంతంలో గాంధీ అడుగుజాడలు చాలా ఉన్నాయి. స్వాతంత్ర యుద్ధంలో గుత్తి రైల్వే స్టేషన్, గుత్తి జంక్షన్లో దిగి పెద్దవడూరుకు వెళ్ళాడు గాంధీ. అలాంటి గాంధీని మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క గుత్తి పౌరుని మీద ఉంది. ఆ ఉద్దేశంతో భాగంగా కొత్త రైల్వే స్టేషన్, గుత్తి ఫోర్ట్ రైల్వే స్టేషన్ దగ్గర ఈరోజు రైల్వే అధికారులు, గుత్తికోట సంరక్షణ సమితి సభ్యులు, అలాగే ఆటో యూనియన్ సభ్యులు, అలాగే ఆర్యవైశ్య సంఘం సభ్యులు అంతా కలిసి మూకుమ్మడిగా చేస్తున్న ఈ కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ ఐఓడబ్ల్యూ నాయక్ గారిని ఇక్కడ గాంధీని పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. నాయక్.
ఆనందదాయకము. అంతేకాదు, ఇక్కడ గాంధీ స్టాచ్యూ కానీ గాంధీ ఫోటో కానీ ఏమైనా చేయాలంటే దానికి కూడా మేము సహకరించి, విగ్రహం కావాలన్నా, దానికి గ్రీనరీ కావాలన్నా మీ పర్మిషన్స్తో మేము చేయడానికి రెడీ అని కూడా ఇందు మూలంగా తెలుపుతున్నాము. అది అందరి మీ రైల్వేస్ అంటే మన చేతిలో ఉండదు. అధికారులతో పర్మిషన్ తీసుకొని చేస్తే అది కూడా మేము చేస్తామని అందరికీ తెలుపుతున్నాము. గుత్తికోట సంరక్షణ సమితి ఇంకా ఎన్నో రకరకాల సేవలు చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ గుత్తికోట ఫోర్ట్ అనే పేరు పెట్టడానికి, ఈ రావడానికి ఎంతో కృషి చేసినారు. లక్ష సంతకాలంటూ, కోటి సంతకాలంటూ అందరి పొలిటికల్, అన్ని పొలిటికల్ వాళ్ళని, ఊర్లో వాళ్ళని అన్ని కలుపుకొని కోటని ఎట్లయినా ఒక పారిశ్రామిక పర్యాటక కేంద్రము ప్లస్ పారిశ్రామికం కూడా ఇంప్రూవ్ అవుతుంది.
పర్యాటక ఆల్సో
ఎన్నో పురాతనమైన కట్టడాలు ఈ ఏరియాలో ఎక్కడ లేని విధంగా గుత్తికోటలో ఉన్నాయి. అవన్నీ అందరికీ చూపాలనే తపన గుత్తికోట సంరక్షణ సమితి గత 5 ఏళ్లుగా కొట్లాడుతూనే ఉంది. వాళ్ళకు మనం అందరూ సహకరిస్తామని మరీ మరీ తెలుపుతున్నాం.
అలాగే చిన్న రిక్వెస్ట్, మా ఆటో వాళ్ళకు కూడా మనం 50 ఇచ్చినాము షర్ట్లు, వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారంట, కొంచెం దయచేసి ఏదన్నా.
మేము కూడా గుత్తికోట సంరక్షణ సమితి లోగో వేసే ఇంకో 50 మందికి షర్ట్లు ఇస్తామని కూడా తెలుపుతున్నాం.
సార్, ఇప్పుడు మోకం శ్రీకాంత్ గారిని స్వామికి. చాలు చాలు, ఓకే ఓకే.
కింద కింద పెట్టు.
ఇక్కడ పెట్టేసి మనోజ్ గారు ఈరోజు గాంధీ గారికి ఘనంగా నివాళులు అర్పించారు. అలాగే విజయానంద్ గారు రండి సార్, రండి సార్. గాంధీ మన గుత్తి ప్రాంతంలో స్వాతంత్ర ఉద్యమంలో పెద్దవడుగూరులో ఎంతో 3 రోజులు ఉన్నాడు. చాలా అద్భుతంగా ఇక్కడ పెద్దవడుగూరు వాసులైతేనేమి అక్కడ తాలిబొట్లు ఇచ్చి స్వాతంత్రానికి సపోర్ట్ చేసినారు అక్కడ పెద్దవడుగూరు మహిళలు. అలాగే నారపరెడ్డి గారని, చిన్న నారపరెడ్డి గారని అతను కారు ఇచ్చాడు ఫ్రీగా. అలాగే ఒక 15 ఎకరాలు 20 ఎకరాల స్వాతంత్ర సమరానికి ఆయన వంతుగా ఎంతో మంది త్యాగమూర్తులు ఈ ప్రాంతంలో ఉన్నారు. అలాగే గాంధీ హిందీలో మాట్లాడేటప్పుడు, ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు గుత్తి ప్రాంతవాసి మన జయదేవ్ శర్మ గారు తెలుగులో తర్జుమా చేశారు. మన గుత్తికి ఎంతో చరిత్ర ఉంది. గాంధీ గారికి ఇంత ఘనంగా మనం నివాళులు అర్పిస్తున్నామంటే అది మన అదృష్టంగా భావించాలి. ఈ సందర్భంగా ఘనంగా పూలమాలలు వేసి, పూలు వేసి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. తినండి, రండి. ఆటో ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి. మళ్ళా మళ్ళా ఇంకొంచెం సన్మానం చేస్తాం. కానీ కానీ ఆటో యూనియన్ వాళ్ళు, అలాగే రైలు ఆర్యవైశ్య సంఘం, అలాగే గుత్తికోట సంరక్షణ సమితి సభ్యులందరము మేమందరము ఘనంగా గాంధీకి నివాళులు అర్పిస్తున్నాము.
అట్లుండు, అట్లా ఉండు. నా సైడ్
ముఖ్యంగా గుత్తికోట రైల్వే స్టేషన్ దగ్గర ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా చాలా ఆటో యూనియన్ వాళ్ళతో కలిసి మేము చేస్తాము. ఆటో యూనియన్ వాళ్ళకి ఫుల్ సపోర్ట్గా ఉంటాము. అలాగే మెడికల్ క్యాంపు కూడా ఏదన్నా మీకు కావాలంటే కూడా మీ కుటుంబ సభ్యులకు మేము రైల్వే వాళ్ళు కలిసి మంచి హాస్పిటల్ వాళ్ళ డాక్టర్లను పిలిపించి మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా సంరక్షణ చేస్తాం. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆటో యూనియన్ వాళ్ళు ఐఓడబ్ల్యూ నాయక్ గారికి ఎంతో గుత్తి ఫోర్ట్ రైల్వే స్టేషన్ కృషి చేసిన నాయక్ గారికి ఇలా ఘనంగా గాంధీ జయంతి సందర్భంగా సన్మానిస్తున్నారు పూలమాలలతో. అలాగే ఆర్యవైశ్య సంఘం మన మోకం శ్రీకాంత్ గారికి ఘనంగా
గాంధీ కనపడ్డా. Right right right.
అలాగే ఇప్పుడు అల్పాహార విందు కూడా ఉంది. ఇప్పుడు ఈ రోజు గాంధీజీ కూడా సార్ చెప్పినట్లు విగ్రహం అయితేనేమి, ఇంకా కార్యక్రమాలు అయితేనేమి మీరు మా దృష్టికి తెస్తే మేము అందరూ ఆర్యవైశ్య సంఘము, గుత్తికోట సంరక్షణ సమితి, రైల్వే అధికారులు మీకు వెన్నుదండగా ఉంటాము. ఖచ్చితంగా అందరూ కలిసి మనము ఒక మంచి జీవితాన్ని ప్రయాణం చేయాల్సిందిగా కోరుతున్నాము.
చేస్తామన్నా ఖచ్చితంగా.
ఓకేనా? ఇప్పుడు మా ఘట్టం ఏమంటే అందరూ ఒక తలాకు ఒక చెట్టు నాటేద్దాం, మొక్కలు. ఇది ఎందుకంటే మనము బాగా జీవితం చేయాల్సింటే మనకు ఆక్సిజన్ కావాలి. ఖచ్చితంగా మొక్కలు మనం అనేది సంరక్షించుకుందాం. ఓకేనా? చెట్లు నాటే కార్యక్రమం వెళ్దామా? ఓకే, thank you అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ. కాపాడండి.
పర్యావరణాన్ని కాపాడని మళ్ళీ మరీ కోరుకుంటూ, ఆటో వాళ్ళు ఇక్కడే ఉంటారు. మనకందరికీ నీడనిచ్చే పచ్చని చెట్టు ఉంటే ఎంతమందికో ఉపయోగపడుతుంది. అందరూ దీన్ని సహకరించి రైల్వే వాళ్ళకి సహకరిస్తూ మొక్కలకి నీళ్లు పోస్తున్నారు లేదా?
మనమందరం ఆరోగ్యంగా
ఈ మొక్కలు నాటే కార్యక్రమం కంటే మొక్కలు బతికించుకోవడం చాలా గ్రేట్. ఈ రోజు నాటి వెళ్ళిపోతాము, దీన్ని బతికించుకొని నలుగురికి ఉపయోగపడేలా చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాము.
చెట్లే ప్రగతికి మెట్లు, చెట్లు నరికితే కలలు.
కొంచెం మట్టి వేయండి.
లోపలికి
కొంచెం మట్టి వేయండి. ఇట్లా పార దగ్గర.
చెంబు చెంబు. ఆ జగ్గు ఆ జగ్గు.
ఏం ముడిపోతుంది? ఇంకా వేసుకో, వేసుకో.
ఆ జగ్గు.
అవతల పోతాను. కొంచెం మట్టి మళ్ళీ వేయండి. సైడ్ రా. ప్రసాద్ రెడ్డి.
సార్, మీరు పెట్టే ఈ చెట్టు.
ప్రసాద్ రెడ్డి సార్, ఇట్లా చూడండి సార్, ఇదేనా సార్?
అన్నా, చూడండి.
సార్ ఒక.